అంటే heart attack వచ్చిన ప్రతి వాళ్ళకి గుండెలో రక్తనాళంలో రక్తం గడ్డగట్టడం వల్లే heart attack వస్తుంది. అయితే ఇది కోవిడ్ వచ్చిన వాళ్ళల్లో ఎక్కువగా ఉంది, లేకపోతే మిగతా రిస్క్ ఫ్యాక్టర్స్ లేకుండా కోవిడ్ వల్ల కానీ వ్యాక్సిన్ వల్ల కానీ వస్తుంది అని ప్రూవ్ చేయడం అనేది చాలా కష్టం. అదేవిధంగా ఇది కోవిడ్ వల్ల కాదు అని ప్రూవ్ చేయడం కూడా చాలా కష్టం. ఎందుకంటే మీరు ఒక లక్ష మంది కోవిడ్ వచ్చిన వాళ్ళని, లక్ష మందిని కోవిడ్ రాని వాళ్ళని తీసుకున్నారనుకోండి, మీరు కోవిడ్ వచ్చిన వాళ్ళల్లో స్మోకింగ్ కానీ ఊబకాయం కానీ ఎక్కువ ఉందనుకోండి, మనం వాటిని కరెక్ట్గా ఎగ్జాక్ట్గా కొరిలేట్ చేయడం కష్టం అవుతుంది. కాబట్టి అది కోవిడ్ వల్ల అని చెప్పడం, కోవిడ్ వల్ల కాదు అని చెప్పడం కష్టం అవుతుంది. కానీ All India Institute of Medical సైన్సెస్లో చేసిన పరిశోధనలు మాత్రం ఆల్రెడీ కోవిడ్ వచ్చిన వాళ్ళల్లో హార్ట్ అటాక్లు ఎక్కువ కాలేదని, ఇంకా ఇన్ఫ్యాక్ట్ వ్యాక్సిన్ వచ్చిన వాళ్ళల్లో హార్ట్ అటాక్లు వచ్చే అవకాశం కొంతమేరకు తగ్గిందని చెప్పడం జరిగింది. కోవిడ్ వచ్చిన వాళ్ళల్లో కొంతమేరకు హార్ట్ అటాక్లు పెరుగుతున్న మాట వాస్తవమే, కానీ వ్యాక్సిన్ వల్ల మాత్రం పెరగట్లేదు అని ఆల్ ఇండియా శాస్త్రవేత్తలు చెప్పడం జరిగింది. అయితే దీని మీద ఇంకా పెద్ద స్టడీస్ జరగాల్సిన అవసరం ఉంది. దీన్ని ఇంకా కంప్లీట్గా విశదీకరించి ప్రజలకు తెలిసేటట్టు చేయాల్సిన అవసరం ఉంది. అప్పటి వరకు మాత్రం ప్రజలు ఈ విషయంలో ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీతో సహా నాతో సహా అందరం కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళమే. మనం భయపడి మనం మన పనులు మానేసుకుంటే కుదిరే పని కాదు. మనకి మిగతా విధంగా గుండెపోటు రాకుండా చేసుకోవడం ఎలా అనేది మాత్రం ఖచ్చితమైన మార్గదర్శకాలు ఉన్నాయి. కాబట్టి ఆ దాని పట్ల మనం ఇంట్రెస్ట్ తీసుకుని కా చేస్తే కనుక మనం గుండెపోటు రాకుండా చూసుకునే అవకాశం ఉంటుంది. అదే ఇది వ్యాక్సిన్ వల్ల కోవిడ్ వల్ల అని భయపడుతూ కూర్చుంటే కనుక కేవలం భయం మాత్రమే మిగిలే అవకాశం ఉంటుంది. కోవిడ్ వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళలో రక్తం పలచగయ్యే ట్యాబ్లెట్స్ వేసుకోవటం వల్ల గుండెపోట్లు తక్కువ వస్తాయి అనడానికి ఎటువంటి ఆధారాలు ఇప్పుడు దాకా లేవు. కాబట్టి ఏమీ చేయొద్దు అలాంటి పనులు. చక్కగా గుండెపోటు రాకుండా ఉండటానికి మేము ఎప్పటి నుంచో చెప్తున్న జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది.